యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాహినిలో అమూల్యమైన వాగ్దానాలు అనే అంశాన్ని అధ్యయనం చేద్దాం. ఒకానొక రోజు ఈ అమూల్యమైన వాగ్దానాలన్నిటినీ నీతిమంతులపై కుమ్మరిస్తాడని, అది జరిగేంత వరకు దేవుడు తన పనిని పూర్తి చేయడని దేవుని వాక్యం ప్రకారం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. దేవుని ఆజ్ఞ ప్రకారం పొరపాటు చేసిన వారికి శిక్ష తప్పదండి. అయితే ఆయన వాక్యాన్ని విశ్వసించగలిగితే, ఆయన ప్రణాళికను విశ్వసించే నమ్మకమైన వారి కొరకు అద్భుతమైన నిరీక్షణ దాగి ఉంది. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 24వ వచనం ప్రకారం, వారికీలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరమిచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. నేనంటాను, సర్వజ్ఞుడైన మన దేవునికి ప్రారంభానికి ముందే ముగింపు కూడా తెలుసు. మన మనసు ఎరిగిన దేవుడు అందులోని తలంపులు కూడా ఆయనకు తెలుసు. దేవుడు సృష్టించిన మనందరి హృదయాల ఆలోచనలను చదవగలడు మరియు ఆయన విశ్వసించే వారిని విమోచించాలనే ప్రణాళిక ప్రపంచం పునాదికి ముందే రూపొందించబడింది. ఈ మాట సత్యమండి. దేవుడు వెక్కిరించబడడు మరియు నీతిమంతులు విశ్వాసంతో జీవిస్తారని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే అతని నామమును తిరస్కరించేవారు శాశ్వతమైన పరిణామాలను అనుభవిస్తారంటలో ఎట్టి సందేహం లేదు. పరిశుద్ధుల ప్రార్థనలను దేవుడు వింటాడు మరియు సమాధానమిస్తాడు. ఎందుకంటే మనం ప్రార్థనలో వాటిని విన్నవించే ముందే మన హృదయాలోచనలను ఎరిగిన దేవుడు మనం అడగక ముందే సమాధానం వేగంగా వస్తుందనటలో ఎట్టి సందేహం లేదండి. మనం పిలుస్తున్నప్పుడు దేవుడు మన మొరకు ప్రతిస్పందిస్తాడు మరియు దేవుని సమాధానం ఎల్లప్పుడూ ఆయన మార్గంలో ఉంటుంది. ఆయన ఖచ్చితమైన సమయంలో శాశ్వతమైన ప్రశంసల కొరకు, మన శాశ్వత ప్రయోజనం కోసమే అందించబడుతుంది. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.